omsairam. Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఈ రాత్రికి ఊహించని అద్భుతం జరగబోతుంది. నువ్వు గర్వంగా బ్రతికే క్షణాలు ఇవి. ఆలస్యం చేయకుండా నా మాట విని ఇలా చేసిపడుకో తల్లి అని ఈరోజు బాబాగారు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మన కోసం అందిస్తున్నారండి. ఈ చొల్లంగి అమావాస్య రోజున రాత్రి పడుకునే ముందు ఒక చిన్న పని చేయమని బాబాగారు అంటున్నారండి. ఈ అమావాస్య రోజున మన జీవితంలో ఎంతటి కష్టమున్నా కూడా తొలగిపోవాలి, ఒక అద్భుతం జరగాలి అంటే ఈరోజు బాబాగారు అందిస్తున్న ఈ అవకాశాన్ని మనం వదులుకోకూడదు. మరి బాబాగారు ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. తల్లి, నువ్వు ఎంతో గర్వంగా బ్రతికే రోజులు ఆసన్నమయ్యాయి. ఇక మీదట అన్నీ కూడా నీకు సవ్యంగానే జరుగుతాయి. నువ్వు ఏది అనుకుంటే అదే జరగడానికి ఆ సమయం కూడా నీకు అనుకూలంగా మారబోతుంది. నువ్వు ఎప్పుడూ కూడా ఈ గురువు ధ్యానంలో ఉండు. నీ జీవితం ఉన్నత స్థాయిలో నిలబెట్టడానికి ఈ గురువు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాడు. ఆత్మజ్ఞానానికి నిరంతరం ధ్యానం మాత్రమే అవసరం. ధ్యానం వలన మనస్సు స్థిరమవుతుంది. సర్వగతుడైన ఈశ్వరుని యందు మనసు నిలపడమే పరమార్థం. ఇది కుదరకపోతే నా ఆకృతిని ఒక్కసారి తలుచుకో. ఆ ధ్యానంలోనే నువ్వు మునిగి తేలుతూ ఉండు. అహర్నిశలు ఈ సాయి ధ్యానంలో ఉన్నవారికి సర్వగతమైన చైతన్యమే లభిస్తుంది. ఇతరులను మనసులో కూడా ఎప్పుడూ కూడా ద్వేషించకు. నీ బాధలన్నీ కూడా ఈ సాయి వింటూ ఉంటాడు. ఎప్పుడూ కూడా నీ బాధని నాతో మాత్రమే పంచుకో. ఇతరులతో పంచుకున్నావంటే అది ఇంకాస్త ఎక్కువగా నీకు కనబడుతుంది. తల్లి, బుద్ధి పుట్టినప్పుడు మాత్రమే సేవ చేయడం కాదు, తన శరీరం గురు సేవ కోసమే ఉన్నదని గుర్తించు. దానిపై నాకెట్టి అధికారము లేదు సాయి అని నువ్వు అంటే నిజమైన సేవ అదే అని నేనంటాను. అట్టివాడే నిజమైన నా శిష్యుడు. ఎప్పుడూ కూడా గురువు పైన పూర్తి నమ్మకంతో మసులుకోవాలి. నిత్యం సద్గ్రంథాలు పారాయణం చేస్తూ ఉండాలి. సాయి సత్యలీలలు వింటూ ఉండాలి. నిత్యం సాయి ధ్యానం చేస్తూ ఉండాలి. అప్పుడు నీ వెన్నంటే ఉండి నీకు స్థిరంగా సంతోషాన్ని ఇవ్వడానికి ఈ గురువు అహర్నిశలు నీకు తోడుగా ఉండి రక్షణగా ఉంటాడు.
ఎలాంటి పరిస్థితులు వచ్చినా కించంతైనా ఇతరులను మాత్రం దూషించకు. వారి వల్ల నీకు చాలా చెడు జరుగుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ప్రేమగా ఆప్యాయంగా పలకరించడానికి ప్రయత్నం చెయ్యి. నాకు భగవంతుడు కొన్ని జీవులను అప్పజెప్పాడు. వాళ్ళ మంచి చెడ్డలు మాత్రమే నేను చూస్తూ ఉంటాను. వాళ్ళ తరింపు నా బాధ్యత. ఎప్పుడూ నాకు అల్లా ఒకటి చెబుతూ ఉంటాడు, నువ్వు ఎప్పుడైతే నీ గురువుని పూర్తి విశ్వాసంతో నమ్మి నీ మనసును నాకు అప్పజెబుతావో అప్పుడే నేను నీ వాడినైపోయాను. నా మాటలను గుర్తించుకునేవారు ఎనలేని సుఖాన్ని పొందుతారు. నీవు గర్వము అహంకారము ఎప్పటికీ కూడా పెట్టుకోకూడదు. నీ హృదయంలో నన్ను శరణాగతి చేసుకుంటూ ఉండు, నీకు అంతా మేలే జరుగుతుంది. తల్లి, నీ జీవితంలో సంతోషం లేదు అని నువ్వు ఏడుస్తున్నావు. కానీ ఆ సంతోషం తీసుకురావడానికి నీకు సహాయంగా ఈ సాయి ఉన్నాడు. కానీ అంతా నీ చేతుల్లోనే ఉంది. ఎప్పుడైతే నువ్వు మంచిగా ఆలోచిస్తావో, మంచి పనులు చేస్తావో, అందరిలోనూ ప్రేమగా సాయిని చూస్తావో అప్పుడు నీకు అంతా మంచిగానే కనిపిస్తుంది. ఈ ప్రపంచంలో ఏది చూసినా నీకు మంచే కనపడుతుంది. కాబట్టి నువ్వు చూసే విధానాన్ని బట్టి నీ జీవితం ఆధారపడి ఉంది. ఎప్పుడైతే నువ్వు చెడుని ఆకర్షిస్తావో, అంటే చెడు మాటలు వింటావో, చెడును చూస్తూ ఉంటావో, అలాంటప్పుడు నిన్ను చెడు అనేది ఆకట్టుకుంటుంది. ఆ సమయంలో నీకు లేనిపోని ఆలోచనలు వచ్చి నిన్ను ఇబ్బందులకు గురి చేస్తుంది. కాబట్టి కష్టాలను కొని తెచ్చుకోవడం అంటే ఇలాగే ఉంటుంది. చెడు అన్నది నీ నోట రాకూడదు. ఎప్పుడూ కూడా మంచి పలుకుతూ ఉండాలి. మంచిని మాత్రమే చూస్తూ ఉండాలి. మంచి చేస్తుండాలి. తల్లి, ఒకవేళ నీ కంటికి చెడు కనబడితే వెంటనే అక్కడి నుండి వెళ్ళిపో. ఒకవేళ చెడు విన్నట్లయితే వెంటనే వాటిని నీ మనసులో నుంచి తొలగించు. తక్షణమే ఈ సాయిని గుర్తు చేసుకో. నీకు సాయి నామమే శ్రీరామ రక్ష. ఎప్పుడైతే నా నామస్మరణ నువ్వు చేస్తూ బ్రతుకుతావో, నిత్యం ఈ సాయిని తలుచుకుంటావో, అప్పుడు నీకు ఎనలేని ప్రేమ నేను కలిగిస్తాను. నీ జీవితం చుట్టూ నేను తిరుగుతూ ఉంటాను. నీ కుటుంబం చుట్టూ నేను రక్షణ కవచంగా మారుతాను. ఎప్పుడు ఆపద వచ్చినా కూడా ఎవరైతే ఈ సాయి నామాన్ని పలుకుతారో ఆ సమయంలో వారికి తోడుగా ఉండి ఆ ఆటంకం నుండి నేను బయటపడేస్తాను. కాబట్టి తల్లి, నన్ను నీ హృదయంలో నిలుపుకో. నీ బుద్ధిని, నీ జ్ఞానాన్ని, నీ మనసుని అంతా ఏకం చేసి నా చేతుల్లో పెట్టు. నువ్వెక్కడున్నా నేనెప్పుడూ కూడా నీతోనే తోడుగా ఉంటాను. నేనెప్పటికీ నీ నుండి దూరంగా వెళ్ళిపోను.
నువ్వు ఎటువంటి ఆందోళన చెందకుండా నీకు సంతోషాన్నిచ్చే పనిని మాత్రమే నువ్వు చేస్తూ వెళ్ళు. దైవం నీ పట్ల ఎంతో దయగా ఉంటుంది. అల్లా నీకు రక్షణగా ఉంటాడు. భగవంతునికి తన కర్తవ్యం బాగా తెలుసు. ఆయన పనులలో మనం కల్పించుకోకూడదు. నువ్వెప్పుడూ కూడా ఆ భగవంతుడికి నీ కోరికలనేవి ప్రతిసారి చెప్పుకోకూడదు. నీ కోరిక బాబాకి తెలుసు. నీ మనసులో ఉన్నదంతా నేను పూసగుచ్చినట్టు చెప్పగలను. కానీ నీ కోరికలు తీరే సమయం నేను చెబుతాను కదా తల్లి. దేనికైనా కానీ ఒక సమయం అనేది ఉంది. ఆ సమయం కోసం ప్రతి జీవి కూడా ఎదురు చూడాలి. అంతవరకు ఎలాంటి ఆందోళనలు చెందకుండా నా జీవితం ఇంతే కదా అని డీలా పడిపోకుండా నీ జీవితం సుఖంగా ఉంటుంది, నాకు బాబాగారు తోడుగా ఉన్నారు అన్న నమ్మకంతో నువ్వు ముందుకెళ్ళగలిగితే నీకు సంతోషకాలం అనేది ఆరంభమవుతుంది. హృదయపూర్వకంగా ఈ గురువుని ప్రేమించు. అయితే భక్తి శ్రద్ధలతో పూర్తి విశ్వాసంతో నా నామాన్ని పలుకుతారో అలాంటి వారి జీవితంలో ఎలాంటి గ్రహ దోషాలు, ఎలాంటి గ్రహ పీడాలు కూడా ఉండవు. గ్రహాల ప్రభావం అనేది వారి జీవితంలో ఉండనే ఉండదు. నా భక్తులపై నేను చూపుతున్న ప్రేమ తల్లిదండ్రుల లాంటిది. తల్లిదండ్రులు తన బిడ్డలపై చూపించే ప్రేమ ఏ విధంగా ఉంటుందో నా ప్రేమ కూడా అంతే విధిగా ఉంటుంది. నేను షిరిడీలో సమాధిలో కూర్చుని ఉన్నా నా ఎముకలైనా సరే నీతో మాట్లాడుతాయి. నేను నీలోనే ఉన్నాను. భయం అస్సలు పెట్టుకోద్దు తల్లి. నిన్ను రక్షించడానికే ఈ సాయి ఉన్నాడు. ఇతరులు నిన్నెంతగా బాధ పెట్టినా నిందించినా నువ్వు కఠినంగా వారికి జవాబు ఇవ్వకు. అట్టి వారిని నీవెల్లప్పుడూ కూడా ఓర్చుకొని అణుచుకొని నిశ్చయముగా నువ్వు సంతోషంగా ఒక చిన్న చిరునవ్వుతో వారికి సమాధానమిచ్చి అక్కడి నుండి వెళ్ళిపో. మిగతాదంతా నేను చూసుకుంటాను. కొద్ది రోజులలోనే వారి జీవితంలో జరిగే పరిణామాల వల్ల వారే వారి తప్పులను తెలుసుకుని నీ వద్దకు వస్తారు. జీవితం అనేది ఒక ఆటలాగా నీ జీవితం కొనసాగవచ్చు. కానీ ఆ ఆటలో భాగంగా ఈ సాయి కూడా ఆడిస్తాడు. ఎప్పుడైతే నువ్వు తప్పులు చేస్తావో ఆ తప్పులకు శిక్షగా ఈ బాబా నీకు రక్షణగా ఉంటాడు. తల్లి, నాకు వారసులెవ్వరూ లేరు. నా వారసులంతా మీరే. నా బిడ్డలే వారసులు. నాకు నన్ను ఆశ్రయించిన వారికి నా సమాధి నుండే నేను సమాధానమిస్తాను. ప్రేమ వినయములతో ఒక్కసారి నమస్కరిస్తే చాలు, ఈ బాబా కరిగిపోతాడు. అప్పుడు నీ కోరిక ఏది ఉన్నా క్షణాలలో తీర్చేస్తాడు. నా ప్రవేశానికి ద్వారం అవసరం లేదు తల్లి, నాకు ఆకారమే లేదు. నేనెల్లప్పుడూ ఎల్లవేళలా ఎక్కడ చూసినా ఉంటాను. నాపై భారం వేసి నన్ను నిరంతరం ధ్యానిస్తే చాలు, నాలో లీనమైపోతారు. నా శరీరంలో నా భక్తులను లీనం చేసుకుంటాను. ఎప్పుడైతే నీ కోరిక తీరిపోయిందో ఆ క్షణంలో ఈ బాబాని మరిచిపోతే పదే పదే నిన్ను గుర్తు చేస్తూ ఉంటాను. ఎక్కడ చూసినా ఈ సాయి కనిపించేలా చేస్తాను. అప్పుడైనా సరే నా బిడ్డ నన్ను గుర్తు చేసుకుంటుంది అన్న ఆతృతతో నీ కంటికి నేను ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటాను. ఎప్పుడైతే డబ్బు, ఈ సంతోషకరమైన జీవితంలో నువ్వు మునిగి నన్ను మరిచితివో ఆ క్షణంలో ఈ సాయి నీకు దూరమైనట్టే. ఇది మాత్రం గుర్తుంచుకో తల్లి. ఒక్క కష్టానికి మాత్రమే బాబా కాదు, కష్ట సమయంలో ఏ విధంగా నువ్వు బాబాని కొలుస్తావో సంతోషకరమైన జీవితంలో కూడా ఈ బాబాని అలాగే కొలుస్తూ ఉండాలి. అప్పుడు నీకు జీవితకాలం సంతోషాన్ని ఇవ్వడానికి ఈ బాబా ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే నా బిడ్డలందరూ కూడా జీవితకాలం నన్ను ఒక చిన్న బాబుని చూసినట్టు చూసుకుంటారు, ఒక తండ్రిని చూసుకున్నట్టు చూసుకుంటున్నారు అన్న భావనతో నేను వారికి రక్షణగా ఉంటాను. తల్లి, ఈరోజు నీకు ఒక చక్కటి మంత్రాన్ని ఉపదేశిస్తాను. ఈరోజు రాత్రి పడుకునే లోపు 108 సార్లు ఈ మంత్రాన్ని నువ్వు జపించుకున్నట్లయితే నీ జీవితంలో ఏదైనా పోగొట్టుకున్న వస్తువు ఉంటే, ఒకవేళ అది భూ వివాదమైన లేదా బంగారమైన లేదా డబ్బైనా, నీ జీవితంలో ఏదైనా పోగొట్టుకున్నావనుకో, అది నువ్వు తిరిగి పొందాలి అంటే, లేదంటే ఒక బంధాన్ని నువ్వు దూరం చేసుకున్నావనుకో, దానిని తిరిగి పొందాలి అంటే ఈ మంత్రాన్ని ఈ చొల్లంగి అమావాస్య రోజున రాత్రి పడుకునే ముందు శ్రీ మహావిష్ణువుని జపిస్తూ ఈ మంత్రాన్ని నువ్వు జపించినట్లయితే నీకు ఆ మహావిష్ణువు యొక్క ఆశీర్వాదంతో పాటు ఈ సాయి ఆశీర్వాదం కూడా లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని నోట్ చేసుకోండి. స్క్రీన్ మీద ఇస్తాను. ఓం శ్రీ సాయి కార్తవీర్యార్జునాయ నమః. ఓం శ్రీ సాయి కార్తవీర్యార్జునాయ నమః. ఈ మంత్రాన్ని ఎందుకు పఠిస్తారు అంటే, ఒక వ్యక్తి ఏదైనా ఆస్తి పోగొట్టుకున్నా, లేదంటే భూమి ఒకవేళ దూరం చేసుకున్నా, ఇల్లు దూరం చేసుకున్నా, ఎవరైనా కబ్జాలు చేస్తారు కదా, అలాంటి సమస్యల్లో ఇబ్బంది పడుతున్నా, ఒకవేళ డబ్బు పోగొట్టుకున్నా, ఇంకేదైనా బంగారం పోగొట్టుకున్నా, లేదా ఒక బంధాన్ని నువ్వు దూరం చేసుకున్నా, లేదా సంతానాన్ని ప్రతిసారి నువ్వు పోగొట్టుకుంటున్నా కూడా ఈ మంత్రాన్ని ఈ చొల్లంగి అమావాస్య రోజున నువ్వు పఠించినట్టయితే తిరిగి ఏదైతే పోగొట్టుకున్నావో దానిని పొందాలనుకుంటే అటువంటి పరిస్థితులలో విష్ణువు సుదర్శన చక్రం అవతారంగా పరిగణించబడే కార్త వీరార్జునుడు కాబట్టి దీనిని జపించాలి. ఈ మంత్రాన్ని ఎవరైతే పూర్తి విశ్వాసంతో ఈ అమావాస్య రోజున జపించి పడుకుంటారో వారికి వారి జీవితంలో ఏదైతే పోగొట్టుకున్నారో తిరిగి పొందే అవకాశాలు 100% ఉన్నాయి. ఎందుకంటే మహావిష్ణువు యొక్క ఆశీర్వాదం ఈ రోజు ఎవరైతే పొందుతారో వారి జీవితం ఎంతో అన్యోన్యంగా ఉంటుంది. ఈ మంత్రం ఎందుకు జపించాలి అంటే ఈ చొల్లంగి అమావాస్య రోజున శ్రీ మహావిష్ణువు అంటే సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వరుడు తిరువల్లూరులో శ్రీ రంగనాథుడిగా భూమిపై అవతరించాడంట. అంతేకాదు, ఈ శ్రీ రంగనాథుడికి తోడుగా శ్రీ మహాలక్ష్మి భూమిపై కనకవల్లిగా అవతరించింది. అది ఈ చొల్లంగి అమావాస్య రోజునే వారు భూమి మీదకు వచ్చారు అన్నది ఎన్నో పురాణ కథలు చెబుతున్నాయి. కాబట్టి ఈరోజు ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో శ్రీ సాయి ఆశీర్వాదంతో ఈ మంత్రాన్ని పూర్తి నమ్మకంతో జపించండి. మీ జీవితంలో ఎనలేని మార్పుని భక్తి శ్రద్ధలతో స్వీకరించండి. ఆ బాబా గారి తోడు కృప ఎప్పుడూ కూడా మనపై ఎల్లప్పుడూ ఉండాలని ఆశిస్తూ ఈ వీడియోని మరెంతో మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.